స్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం గోమహాలక్ష్మీ దేవతాభ్యో నమః. వేసేయండి, ఆ చేతిలో ఉన్న రెక్కలు మొత్తం వేసేసి నమస్కారం చేసుకోండి. ఒక్క నిమిషం ఇట్లా ఇటు జ్వలంతీం గోమహాలక్ష్మీ దేవతాభ్యో నమః. అర్ఘ్యం పాద్యం ఆచమనం సమర్పయామి. హరిద్రాని సమర్పయామి. వేయండి. కుంకుమాని సమర్పయామి. అట ముందుకెళ్ళి ఒకరు మళ్ళీ ఒకసారి బొట్టు పెట్టేసిరా. తట్టెత్తుకుపో అట్నే. పెట్టుకొని తిప్పండి.
దాని తగల మాకిన మన.
దేవానాం భావనామాసే వ్యోమాపాద్యాది ఆచమనాది సర్వోపచార పూజాన్ సమర్పయామి. పుణ్య పలకండి. పుష్పాణి గోమహాలక్ష్మి దేవతాయి సమర్పయామి.
పిల్లలే. ఆవును పంపించే ముందు బెల్లం పండు పెట్టి తినిపిస్తే మంచిగా వచ్చేస్తుంది. మన వెనకనే ఎక్కడికి పిలుచుకెళ్తే అక్కడికి. అది ఆవు. అదే డబ్బులు వస్తాయి అనుకున్నావన్నా. గోమహాలక్ష్మీ దేవతాభ్యో నమః. అందులో పెట్టేసేయండి. అందుకే హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం. అట్నే రండి, నువ్వు పళ్ళెం పట్టుకో, ఆయన కూడా వస్తాడు. బా, తిరుగు. హోమం దగ్గర ముందు ఆయన.
సల్లంగా సల్లంగా, ఆయన కూడా రాని.
గోమహాలక్ష్మీ దేవతాభ్యో నమః అంటే ప్రదక్షిణ చేసుకుని రండి ఇక్కడికి. మీరు వచ్చి అయితే అందరు కూడా తిరుగుతారు, అందుకు గబక్కన అయిపోవాలా. ఆ పట్టుకో, అక్కడే నిలబడు, అట్నే ఎళ్ళబాకు. నువ్వు 10 సార్లు తిరుగుతానంటే టైం కావాలి మనకి. తిష్టంతి.
తిష్టంతి.
చతుర్దశ.
చతుర్దశ.
భువనాని.
భువనాని.
విశ్వాహ.
విశ్వాహ.
తస్మాదస్య.
తస్మాదస్య.
ప్రధానేన.
ప్రధానేన.
అధశాంతి.
అధశాంతి.
ప్రేక్ష మే.
ప్రేక్ష మే.
గోమహాలక్ష్మి.
గోమహాలక్ష్మి.
దేవతాయై నమః.
దేవతాయ మమ.
మమ. నూతన గృహే.
నూతన గృహే.
ప్రవేశయామి.
ప్రవేశయామి.
అంతే, అది ఇచ్చేసేయండి మీ ఇద్దరు. రండి.
సాయిమోహన్ పిలుపు.
వాళ్ళు తిరుగుతారు. రైట్. అట్టే పెట్టు. అది పట్టుకో, తినేస్తా. అయిందా?
ఇదిగోండి.
అక్కడ గడప దగ్గర పెట్టు.
నీకే అంత, నీకే అంత చిన్నగా.
రేయ్, హారతి తీసుకొని పోయి చుట్టూ తిరిగాపు. కొంత కిందకి పెట్టండి, కిందకి పెట్టండి, కిందకి పెట్టండి. అది నాకు వాటంగా పెడితే.
నువ్వు జరుగు, జరుగు.
పక్కన పెట్టుకోండి. ఆవు లోపలికి వస్తున్నది. గడపల దగ్గర కూడా పక్కన దూరంగా ఎడంగా పెట్టుకోండి. ఆవు వచ్చిన తర్వాత అక్కడ నేరుగా పెట్టుకుందరు.
నువ్వు జరుగమ్మా నీకు.
ఏయ్, ఆవు పోయేస్తుంది అంతే. మనం తర్వాత పోతాం. అది నేను చెప్పేది.
అదేంది?